నమస్తే, welcome to our channel. 42% Kamareddy declaration ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు పెంచుతామని చెప్పి అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినంత వరకు కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. మరి ఆర్డినెన్స్ తీసుకొచ్చింది కాబట్టి దీనికి సంబంధించినంత వరకు ఈ ఆర్డినెన్స్ అనేది ఎంతవరకు వెళ్ళగలదు? ఎందుకంటే గతంలో 2018లో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఇలాంటిదే తీసుకొచ్చారు, ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. కానీ ఏం చేసిందంటే హైకోర్టు ఆర్డినెన్స్ని కొట్టేయడం జరిగింది. అది కూడా ఎందుకు అని అంటే మాత్రం 50% కంటే ఎక్కువ దాటుతున్నాయి రిజర్వేషన్స్ అని చెప్పి ఏదైతే మొత్తం రిజర్వేషన్స్ ఆర్డినెన్స్ ఉందో ఆ ఆర్డినెన్స్ అనేది తీసేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించినంత వరకు ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సేమ్ 2018లో ఏదైతే రిపీట్ అయిందో అలానే వ్యవహరిస్తుంది. వాళ్ళ పనితీరు కూడా సేమ్ అలానే ఉంది. కాబట్టి అసలు ఆర్డినెన్స్ అనేది ముందుకు వెళ్తుందా? మరి ఆర్డినెన్స్ వల్ల బీసీలకు న్యాయమా లేకపోతే అన్యాయం జరుగుతుందా అనే విషయాల గురించి మనతో మాట్లాడడానికి ఫోన్లో అయితే సూర్యారావు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము.
హలో,
హలో సార్, నమస్తే సార్.
నమస్తే నమస్తే అమ్మా.
సార్ అసలు చెప్పండి, 42% ఆర్డినెన్స్ bc reservation అనేది ఆమోదం తెలుపుతున్నారు కదా, ఇది ఫలిస్తుందా లేదా?
ఫలించదు ఇది, ఎందుకంటే మనకు సీలింగ్ ఉందా 50%. కాబట్టి గతంలో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ గతంలో కూడా 2018లో కూడా ఇలాంటి ఆర్డినెన్స్ చేసి వాళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్తే సుప్రీం కోర్టు వరకు సీలింగ్ వరకు చూపి కొట్టేసినారు. అప్పుడు వాళ్ళు 34% రిజర్వేషన్ అని తర్వాత 23%కి పరిమితమై ఎన్నికలకు పోయినారు వాళ్ళు. అంటే ఇది అంతా తెలుసమ్మా, వీళ్ళకి అందరికీ తెలుసు. ఓన్లీ బీసీలు అంటే లెక్కలేదు వాళ్ళకు, బీసీలు అంటే లెక్కలేనితనం
అంటే బీసీలు అంటే ఎందుకు లెక్కలేనితనము?
కానీ అమ్మలకు కానీ వేలమ్మలకు కానీ.
సగానికి జనాభా కంటే ఎక్కువ జనాభాలో చూసుకున్నా కూడా బీసీలే ఎక్కువ ఉంటారు.
అంటే బీసీలలో చైతన్యం వచ్చినా కూడా ఇప్పుడు చాలా చైతన్యం ఉన్నది. రేపు
Hello hello sir.
Hello, BC వర్గాలన్నీ కూడా చాలా వరకు కైవసం చేసుకుంటాయి స్థానిక సంస్థలు ఇవన్నీ కూడా, పదవులన్నీ కూడా.
Sir చెప్పండి. అంటే
అంటే ముందు గవర్నమెంట్ కు పార్టీలకు చిత్తశుద్ధి లేదు బీసీల మీద. చిత్తశుద్ధి ఎందుకు లేదంటే నీకు అత్యధిక జనాభా కలిగిన ముదిరాజు సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇస్తామని 1 year తర్వాత నానబెట్టి నానబెట్టి మొన్న ఇచ్చినారు. అదే వాళ్ళ వర్గాలకు సంబంధించి రెడ్లకు ఈయనకు ఒక మంత్రి పదవి ఇవ్వడానికి వందల నామినేటెడ్ పదవులు రెడ్లకు ఇచ్చుకున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ. వందల పదవులు నామినేటెడ్ పదవులు రెడ్లకు ఇచ్చుకున్నారు. అంటే ఈ మధ్యన జరుగుతున్నటువంటి రిక్రూట్మెంట్ లో నామినేటెడ్ పదవులలో ఆర్టీఐ కమిషనర్లు ఒక్కడు కూడా బీసీ లేడు. అత్యధిక జనాభా ఉన్నది కదా, జనాభాలో సగం బాగా ఉన్నారు కదా బీసీలు, సగానికి ఎక్కువ ఉన్నారు. అంటే వాళ్ళు బీసీలను ఓటు బ్యాంకుగానే చూస్తున్నారు.
ఓటు బ్యాంకింగ్ లో చూస్తున్నారు కానీ ఎప్పుడు కూడా వాళ్ళకి న్యాయం చేద్దాం, గౌరవం ఇద్దాం, సమాజంలో వాళ్ళకు ఒక గుర్తింపు ఇద్దామని ఏ పొలిటికల్ పార్టీ కూడా కోరుకోవట్లేదు. అందులో ఈ మధ్యన కవిత కూడా ఒక ఆమె జమ అయింది.
అంటే నిన్న ఆమె సంబరాలు కూడా చేసుకుంది కదా జాగృతితో కలిసి.
వాళ్ళు ఏం చేస్తున్నామా, ఆమె జాగృత, టిఆర్ఎస్ పార్టీ, ఇండిపెండెంటా, ఏదైనా అర్థం కాకుండా ఉన్నది. వాళ్ళ ఇంటి గొడవలన్నీ ఈ సమాజం మీద రుద్దుతున్నారు వాళ్ళు. వాళ్ళు కూర్చొని నాలుగు గొడవల మధ్యన కూర్చొని బాబా అన్న తండ్రి ఆమె కూర్చొని మాట్లాడుకునే ఇష్యూలన్నీ మా మీద రుద్దుతున్నారు ఇప్పుడు తీసుకొచ్చి. కన్ఫ్యూజన్ కదా. ఇప్పుడు బీసీలకు ఆమెకు సంబంధం ఏంటి చెప్పండి?
ఓకే,
బీసీలు ఆడపడుచు కాదు కదా ఆమె.
కాదు,
మరి ఎట్లా బీసీలకు ఎట్లా న్యాయం చేస్తుంది ఆమె?
కానీ బీసీల గురించి ఆలోచిస్తుంది అనుకోవచ్చు కదా.
రేపొద్దున పవర్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ గేట్లకు కూడా రానియరు వీళ్ళు.
అంటే బీసీల గురించి ఆలోచిస్తుంది అని అనుకోవచ్చు కదా.
ఎట్లా ఆలోచిస్తాం అంత కుట్ర ఇక్కడ. ఆమె మళ్ళీ రేపొద్దున పవర్లోకి వస్తే ఒక్కరిని కూడా గేట్లకు రానియరు వీళ్ళు వెలమోళ్ళు. ఇప్పుడు ఈమె బీసీల గురించి ఆలోచించేదైతే 1,00,000 మంది ఓటర్లు ఉన్నారు పద్మశాలులు సిరిసిల్లలో.
అంటే బీసీ
మరి వాళ్ళ అన్నని కాదని ఒక పద్మశాలి బిడ్డను అక్కడి నుంచి ఎమ్మెల్యే గెలిపించచ్చు కదా ఈ కవిత. మరి అక్కడ న్యాయం చేయొచ్చు కదా పద్మశాలి వర్గాలకు, చేనేత వర్గాలకు. అంటే అక్కడేమో వెలమోళ్ళే ఉండాలా, వాళ్ళ కుటుంబమే ఉండాలా, బయటకు వస్తే మాత్రం బీసీల పక్షాన మాట్లాడుతున్నట్టు నటించాలి వీళ్ళంతా. ఈ నటనలు మానుకోవాలి, డ్రామాలు మానుకోవాలి. అన్ని పార్టీలో ఉన్నటువంటి ఈ దొంగ రాజకీయ నాయకులంతా కూడా ఈ ప్రేమ, కపట ప్రేమను వదిలేయాలి దయచేసి.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు బడ్జెట్లు నిధులు కేటాయించింది, కార్పొరేషన్లకు నిధులున్నాయి. మరి ఇదంతా కపట ప్రేమ అంటారా?
ఇప్పుడు ఎంబీసీ కార్పొరేషన్ ఉన్నది, ఎంత బడ్జెట్ ఇచ్చినారు? అసలు పాలక మండలిలో పూర్తిగా లేవు కదమ్మా. బీసీ కార్పొరేషన్ చైర్మన్ వేసినారు, ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ వేసినారు, పాలక మండలి వేసినారా? నేనేమంటున్నంటే క్లారిటీ ఉండాలా. ఇప్పుడు నియామకం ఒక చైర్మన్ తో నియామకం జరిపితే సరిపోదు, పాలక మండలి కూడా ఉండాలి కదా. దానికి బడ్జెట్ కేటాయించినప్పుడు దాన్ని ఖర్చు కూడా చేయాలి కదా. మీరు ఖర్చు చేయకుండా పేపర్ వరకే పరిమితం చేస్తే ఎట్లా? మేము అనేది ఏంటంటే ఏ రంగంలో కూడా బీసీలని వంచిస్తారు తప్ప వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కానీ సంక్షేమ ఫలాలు కానీ వాళ్ళకి జరగట్లేదు. రేపు పెరియార్ ఇన్స్పిరేషన్ తోని ఇక్కడ మూవ్మెంట్ వస్తుంది. 100% కర్పూర్ ఠాకూర్ వారసులంతా ఇక్కడ రాజ్యం వైపు నడుస్తారు. రేపు మహాత్మా జ్యోతిరావు పూలే ఆ ఆశయాలతో ఇక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ, జయశంకర్ సారు వాళ్ళ యొక్క ఇన్స్పిరేషన్ తోని బీసీలంతా ఒకటైతారు. ఇక్కడ రాజ్యాంలో తెచ్చుకున్నప్పుడు ఆ వర్గాల పాలనలో ఆ వర్గాలకు న్యాయం జరుగుతుంది తప్ప వెలమోళ్ళు రెడ్డోళ్ళ పాలనలో బీసీలకు న్యాయం జరగదు. రేపొద్దున ఇది సుప్రీంకోర్టుకు పోయినా ఏది పోయినా వీళ్ళు చెప్పే మాటలన్నీ కళ్ళబొల్లి కబుర్లన్నీ బలాదూరైపోతాయి. ఎందుకంటే ఇక్కడ మేము కుల సర్వే చేసినాము, జనాభా సర్వే చేసినామని ఏ చెప్తున్నారు కానీ కులగణన అనేది కేంద్ర ప్రభుత్వం చే జరపబడితేనే దానికి వ్యాలిడిటీ ఉంటుంది జ్యుడిషియరీలో. నీకు ఎవరు పడితే వాళ్ళు చేస్తే అది కోర్టులు జ్యుడిషియరీ యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు.
ఓకే.
కాబట్టి వీళ్ళు పద్ధతి ప్రకారం పోతలేదు. ఆనాడు ఇప్పుడున్న రిజర్వేషన్స్ పెంచిన దాంట్లో నీకు బీహార్ కానీ రాజస్థాన్ కానీ కేరళ కానీ మన లెక్కనే చేసి తోకముడిచినాయి. కేంద్రం వాళ్ళకు మద్దతు తెలుపకపోతే. అప్పుడు 1994లో పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉన్నప్పుడు అక్కడ బాపనాయన ఉన్నాడు, తెలంగాణ తమిళనాడులో బాపనామ ముఖ్యమంత్రి ఉన్నది కాబట్టి జయలలిత వాళ్ళిద్దరు కుల వ్యవహారంలో వాళ్ళు అక్కడ పోయి నేను బతకలేను, నాకు రిజర్వేషన్స్ ఇవ్వకపోతే నేను అక్కడ గెలవలేను, నేను అక్కడ ఉండలేను అని మొరబెట్టుకున్నప్పుడు జయలలిత అక్కడ పివి నరసింహారావు భారతదేశంలో ఉన్న బ్రాహ్మణులంతా మన బ్రాహ్మణ ఆడబిడ్డ పరేషాన్ అయిద్దన్న ఇంటెన్షన్ తో అప్పుడు 9th షెడ్యూల్లో చేర్చినారు అప్పుడు తమిళనాడుది. అక్కడ లీడర్లంతా పెరియారు వారసులు కాబట్టి అక్కడ గట్టిగా పట్టుబట్టడంతో ఆమె ఢిల్లీలో పోయి కూర్చొని సాధించుకొని 9th షెడ్యూల్లో పెట్టి అక్కడ ఇప్పుడు 69% రిజర్వేషన్ అమలవుతుంది. మనకెక్కడ ఇక్కడ అంతమంది అంత గట్సున్న లీడర్ ఎవరు లేరు కదా.
అంటే తెలంగాణలో అంత గట్సున్న లీడర్ లేరంటారా?
ఇక్కడ రెడ్లకి రాజ్యం కావాలా, వెలమకు రాజ్యం కావాలా, కానీ వాళ్ళకి బహుజనులు కానీ బీసీలు కానీ బాగోగులు కానీ వాళ్ళకి సంబంధించిన వ్యవస్థలు కానీ అక్కర్లేదు ఇక్కడ.
అంటే కులగణన పేరుతో జనాభాల కంటే, అంటే జనాభా కంటే కూడా తక్కువ చూపించారు గతంలో అని చెప్పి బీసీని తక్కువ చూపించారు అంటున్నారు. అదే విధంగా ముస్లింలని కూడా బీసీలో కలిపారు అని అంటున్నారు. దీన్ని ఒప్పుకుంటారా లేకపోతే ఏంటి?
ఎవరేమన్నా జనాలు, ఇప్పుడు జనాలు ఉన్నారు కదా సమాజంలో. రేపు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది కదా, కులగణన చేస్తామని, జనాభా గణన సెన్సస్ లో కులగణన వస్తుందని చెప్తుంది కదా.
అవును, Yes sir.
ఇప్పుడు ఏదేమున్నా నేను ఒకటే చెప్తున్నా, మా బీసీల జనాభా తెలవాలంటే ప్రతి నియోజకవర్గంలో ఏదో ఒక సామాజిక వర్గం ఐడెంటిఫికేషన్ అయ్యి హైయెస్ట్ గా ఉంది. ఇప్పుడు సిరిసిల్ల తీసుకుందాం, ఒక పద్మశాలి బిడ్డను నిలబెట్టండి, ఏ కాంగ్రెస్ వాళ్ళు లేకుంటే ఇంకొకళ్ళు ఎవరు ఎవరు, వాళ్ళకి నిజమైన ప్రేమ ఉంటే పద్మశాలలో ఒక్కళ్ళు వేసినా కూడా అక్కడ రిజల్ట్ వస్తుంది కదా, జనాభా పద్మశాల జనాభా తెలుస్తుంది కదా. మీ ఓటు మీరు వేసుకోమని పద్మశాలకు మేము టికెట్ ఇస్తున్నామని కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తే మేము వాళ్ళకి క్లియర్గా ఉంటది కదా, జనాభా ఎంత ఉన్నది పద్మశాలలో, అక్కడ మన అన్నట్టున్నదా లేకుంటే గవర్నమెంట్ అన్నట్టుందా లేకుంటే వేరే వాళ్ళు అన్నట్టున్నదా జనాభా అన్నట్టు తెలుస్తుంది కదా. ఆరోపణలు ఎందుకు కదా. కాబట్టి నేను అనేది ఏంటంటే వీళ్ళు ఇప్పుడున్న పాలన అంతా రెడ్ల పాలన. ఈ రెడ్లు నాన్ రెడ్లకు ఎటువంటి అవకాశాలు ఇవ్వరు. ప్రాజెక్టులలో కానీ పదవులలో కానీ సంక్షేమంలో కానీ ఏది కానీ వాళ్ళది ఎట్లుంటదంటే మూసిని ప్రక్షాళన చేయాలంటే ప్రపంచ దేశాలన్నీ తిరిగి వస్తారు. ఎంబీసీ కమిషన్ చైర్మన్ పాలక మండలి చేయాలంటే వాళ్ళకి మనసు ఒప్పదు. విన్నావా? అంటే అందులో పైసలు వస్తే ఇది వేస్ట్ అనే ఇంటెన్షన్తో ఉంటారు వాళ్ళు. ఇక్కడ ఈ ఎంబీసీ కులాలకు సంబంధించిన వ్యవస్థ వాళ్ళకి అవసరం లేదు. కాబట్టి జయలలిత లెక్క ఇక్కడ వాళ్ళు అక్కడ పోయి కూర్చొని టార్గెట్ పెట్టుకొని తీసుకురావాలి. ఏదో తూతూ మంత్రంగా కొంతమంది బీసీ కుల సంఘాలని మేము ఎమరు పెట్టుకొని మేము పోయి తీసుకొస్తామని అంటే కాదు. కొంతమంది బానిసలు ఉంటారు మా బీసీ సంఘాలలో కూడా, వాళ్ళని ఎమరు పెట్టుకొని పోతే ఏమైతుంది, రియల్ గా అయితే ఫైటర్లు ఉంటారు, రియల్ గా అయితే కాన్సెప్ట్ మీద ఉంటారు, వాళ్ళందరితో కూర్చోబెట్టి చర్చలు చేసి అందరిని ఢిల్లీకి తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి.
మరి ఎందుకని చెప్పి అంటే పొన్నం కూడా ఒక బీసీ బిడ్డనే, మరి ఆయన సెలబ్రేషన్స్ చేసుకొని నిన్న సెక్రటేరియట్లో స్వీట్లు తినిపించుకున్నారు. మరో పక్కనేమో మహేష్ కుమార్ గౌడ్ కూడా మేము టీపీసీసీని చీఫ్ని చేశామని చెప్పి ఒక పక్క ఇంకొక పక్క చెప్పుకుంటారు. అంటే బీసీ వాళ్ళకి కాంగ్రెస్ ఎంతో కొంత న్యాయం చేస్తుందని చెప్పి కూడా వాళ్ళు చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి కదా.
బీసీలలో 134 కులాలు ఉన్నాయి, ఒక గౌడ కులమే లేదు. 134 కులాలు ఉన్నాయి, దాదాపు 60% పబ్లిక్ ఉన్నారు బీసీలలో. ఏదో వాళ్ళకి పీసీసీ ప్రెసిడెంట్ మంత్రి పదవి బీసీలందరికీ కాదు. కొంతమంది చెప్తున్నారు కదా, బానిస బీసీలకు కొంతమంది తయారైతే మేము ఏం చేయలేం.
సార్ మీ వాయిస్ కొంచెం సార్.
కొంతమంది రియాలిటీ కొండా లక్ష్మణ్ బాబు చేయకుండా బీసీలు అంటే ఆ వాదాలు పట్టుకున్నప్పుడు కొండా లక్ష్మణ్ బాబు చేశారు. ఒకసారి రిజైన్ చేస్తే మళ్ళీ అటు పోలే, అటువైపు పాలన ఆంధ్ర రాజ్యంలో మళ్ళీ మెంబర్షిప్ తీసుకోలే. ఇక్కడ ఈ ఏదో పాలు పోసి ఏదో చేసి ఏదో చేసి న్యాయం జరుగుతుందంటే కళ్ళబొల్లి కబుర్లై. ఈ పొన్నం ప్రభాకర్ అన్న కానీ, తర్వాత మహేష్ కుమార్ గౌడ్ కానీ, ఈ మొత్తం ఎక్కడైనా బీసీ కుల సంఘాలతో మమేకమైన దాఖలాలు ఉన్నాయా? వాళ్ళు ఏమైనా గౌన్లు ఉంటే మాట్లాడతారు తప్ప నాన్ గౌన్స్ వస్తే ఎవరితో మాట్లాడి చర్చ చేసిన సందర్భంగా ఉన్నాయా? కాబట్టి నేను ఏమంటున్నానంటే క్లారిటీ ఉండాలా. బీసీ మంత్రి అంటే అన్ని కుల సంఘాలు ఎప్పుడైనా పిలిచి మాట్లాడడం నాకైతే కనపడలే ఆయన మంత్రి అయిన తర్వాత. కేవలం 4-5 కులాలే బీసీలు కాదు కదా.
సో ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటారు? ఆర్డినెన్స్ అనేది సెట్ అవ్వదు.
ఏం లేదు, ఇది ఉత్తదే. ఇవన్నీ ఈ పాల పాకెట్లు కండుగా నేను చెప్తున్నా కదా, పాప అమాయకులైన మా బీసీలంతా ఇప్పుడు మహేష్ కుమార్ కూడా ఒక ప్రకటన ఇచ్చినట్టున్నది నేను చూసిన. ఆయన ఏమంటాడంటే
సార్ మీ వాయిస్ కొంచెం క్లియర్గా లేదు సార్.
ఆయన ఏమంటాడంటే సంబరాలు జరపండి, పాల పాకెట్లు పోయండి నెత్తి మీద అని అంటాడు. అది ఆ ఉన్న 40 రూపాయలు 50 రూపాయలు మా వాళ్ళకు బొక్క. అది దాంతో ఏం కాదు. రేపు కోర్టులో వీళ్ళే మళ్ళీ వీళ్ళే ఒక కోర్టుకు పోవడానికి తయారు చేస్తారు ఒక ప్యానల్ని. ప్యానల్ తయారు చేసి టిఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లయితే ఆడిందో ఆట, వీళ్ళు కూడా అదే ఆట ఆడతారు.
ఓకే, గతంలో 2018లో ఏదైతే జరిగిందో సేమ్ మళ్ళీ అదే రిపీట్ అవుతుంది.
సేమ్ రిపీట్, కాకపోతే పాత్రలు వేరు, పాత్రధారులు వేరు. విన్నారా?
Okay okay
same ఉంటదండి, ఏముండదు. బీసీలకు కాంగ్రెస్ తోని ఒరిగింది ఏం లేదు. కాకపోతే కాంగ్రెస్ పార్టీలో ఎవరికి న్యాయం జరిగిందంటే రెడ్లకు న్యాయం జరిగింది, జరుగుతుంది, జరగబోతుంది అంతే. మళ్ళీ కాంగ్రెస్ పోతే రెడ్లంతా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ వైపు ఏవో అధికారంలో ఉన్న పార్టీ వైపు పోతారు. ఆ 2-3 కులాలే గెయిన్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇదంతా బీసీలు ఆలోచన చేసి రాజ్యాధికారం వైపు రావడానికి ప్రయత్నం చేయాలనేది నా కోరిక.
okay, right right, thank you sir, thank you.
Okay, thank you. నమస్తే.
Yes, నమస్తే అండి.